Yeah, <laughs> ప్రభాస్ మూవీకి వెళ్తున్నాం రీ రిలీజ్ కి అది చాలా అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయింది కదా మా వస్తు ప్రభాస్ అంటే చాలా ఇష్టం అయితే ఆమె తెలియదు ఇంకా మేము మార్నింగ్ నుండి చాలా ట్రై చేసి ఇప్పుడు ఎట్లా ఫీల్ అయితే కొంచెం బయటికి వెళ్ళింది ఇప్పుడు వస్తుంది ఇప్పుడు అంటే ఇంతకు ముందే స్కూల్ నుంచి వచ్చింది పాపం సిక్స్ వరకు అనమాట మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్ షో కి పొద్దున్నే ట్రై చేస్తుంటే ప్రీమియర్ షో కి ఇప్పుడు దొరికింది యాక్చువల్లీ రేపు రిలీజ్ మాకంటే ప్రభాస్ గారు మస్ ఇష్టం అంటే మా జ్యోతి ప్రాణం అనుకో లిటరలీ ప్రభాస్ అంటే ఇప్పుడు స్టార్ట్ అవుతాం యాక్చువల్లీ వర్షిత చెప్పిన ఆల్రెడీ అది ఎంత ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయింది అంటే ఆ వీడియో రికార్డ్ చేసేది ఉండే కాకపోతే స్కూల్ డ్రెస్లో ఉంది ఆ స్కూల్ డ్రెస్ వీడియోస్లో పడొద్దు అని చెప్పేసి వాళ్ళ మేడం స్ట్రిట్ వార్నింగ్ అనమాట సో అందుకని తెలీదు కానీ వర్షితాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది ప్రభాస్ అని చెప్పేసి నేను ప్రభాస్ అంటే ఒక బాహుబలి రిలీజ్ అయినప్పుడు వర్షిత ఒక లిటరలీ త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్ పాప ఉంటుంది మాకు ఒక అంటే మా డాడీ ఒక అంటే మా డాడీ ఇప్పుడు లేరు అనుకో మా డాడీది ఒకటి జోక్ అయింది అనమాట ప్రభాస్ అంటే ఇష్టం అని మార్నింగ్ టూ అంటే మొత్తం అయితే అప్పుడు గంగు డాడీ ఉంటాయి అనమాట ఇంటి పక్కన ఒక థియేటర్ ఉంటది ఆ థియేటర్ లో ఆ డాడీ వర్క్ చేస్తుండే టికెట్లు ఇచ్చేది ఒకరోజు మా డాడీ అయితే ఒక రోజు గంగవాల డాడీ ఒక కాల్ చేసి మంజమ్మ మీ డాడీ ఏంటి రోజు అసలు ప్రభాస్ అంటే ఇష్టం ఇష్టమా రోజు తిండి షోలు చూసేస్తుంటే ఎంత ఒప్పుకుందామ్మా మీ డాడీకి అని చెప్పింట మేమైతే మస్తు షాక్ నవ్వినాం అనమాట సో అంటే రీ రిలీజ్ అంటే అదొక ఎగ్జైట్మెంట్ అయిపోయింది ఇప్పుడు ఆ సంధ్య థియేటర్ అని ఆర్టీసీ క్రాస్ లో మొత్తం థియేటర్స్ ఉంటాయి అక్కడ అక్కడైతే అసలు పోస్టర్లు పెట్టి ఎంత హంగామా చేస్తారంట రీ రిలీజ్ కి మస్తు ఉంటది సూపర్ చూడ్డానికి కూడా అంటే ఎంజాయ్మెంట్ చేయాలంటే అట్లా ఎంజాయ్ అనమాట సో వర్షక్ కూడా ఎగ్జామ్స్ కూడా అయిపోయినానే డిసిషన్ తీసుకున్నా ఎన్ని రోజులు వీడియోస్ కూడా ఎందుకు రాలేదని అంటే వర్షకి ఎగ్జామ్స్ ఉండే ఎస్ఏ వన్ ఉండే అనమాట సో అందుకే ఒక వారం రోజులు వీడియోస్ పక్కన పెట్టినాం ఫస్ట్ చదువు ఇంపార్టెంట్ కాబట్టి సో ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి సో సినిమాకి అయితే తీసుకెళ్దామని ప్రభాస్ అంటే ఇష్టం కదా మొత్తానికి అని చెప్పేసి పొద్దటి నుంచి వెతుకుతుంటే ఫోర్ సంధ్య సంధ్య సెవెంటీ ఎంఎం లో జరిగినాయి అనమాట ఫైనల్లీ అంటే వర్ష కోసం పొద్దున్న నుంచి ఎంత అసలు నిన్న నుంచి అంటే రేపు రిలీజ్ ఈ ప్రీమియం షో సో అందుకే ఇప్పుడు వర్క్ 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 అంటది కానీ ఈ అయితే మొత్తం టికెట్స్ టికెట్స్ వర్షం సర్ప్రైజ్ చేయాలి టికెట్స్ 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 కనీసం ఒక ఒక సిక్స్టీ కాల్స్ దాకా వేసింది మా ఆయనకి టికెట్స్ దొరికినాయా టికెట్స్ దొరికినాయి వర్షితను కృషి చేయాలని మరి ఉంటది కదా ఎంత అయినా పాప చూడాలి ఇప్పుడు మా వర్షిత ఏం చేస్తుంది చదువుకుంటుంది ఇంకా కొంచెం దాని మైండ్ కూడా ఫ్రీ అవ్వాలి కదా ఊకే చదువు చదువు అనే కొంచెం ఎగ్జైట్మెంట్స్ ఫన్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి సో మీకు కూడా చూపిస్తా అంటే రీ రిలీజ్ కి అబ్బా ఇంత హంగామా ఉంటదా అంటే హైదరాబాద్ హైదరాబాద్ లో హైదరాబాద్ లో అంటే వేరే వేరే థియేటర్స్ లో ఎట్లా ఉంటుందో మనకు తెలియదు మనం ఎక్స్పీరియన్స్ కూడా చేయలేదు హైదరాబాద్ లో రీ రిలీజెస్ కి ఇంత ఎక్సైట్మెంట్ ఉంటుందా ప్రభాస్ గారికి ఇంత ఫ్యాన్ బేస్ ఉందా అని చెప్పేసి మీరే ఆచరించారు మాకైతే బాహుబలి 1 కి అయితే టికెట్స్ దొరకలేదు అసలు సెకండ్ డే అయినా కూడా దొరకలేదు అట్లనే వచ్చేసినాం ఆ వర్జిత ఏంది టిక్ టాక్ అంటే రాజేంద్ర ప్రభాస్ బాబు వదరమండా అన్నమాట నాన్న టికెట్ బుక్ చేసినా సంతోషం దన్ననే బుక్ మీద ఉండలేకపోతున్నాను అన్నమాట गाइस మెక్రోటి गाइस ఆపమంటే పట్టి ఫస్ట్ ప్రబస్ అంటే నాకు ప్రాణం गाइस ప్రబస్ మిరొట్టే చెప్తున్నానా సంప్రద ప్రబస్ సంగస్తా నాకి నాకి నాన్సూనిొట్టే చెప్తురా కబస్ చేయగానే మంచునిొట్టేని ఇక్కడి కబస్ ఎంపిస్తామంట అంటాం అమ్మా నాన్నరి కైస్ నేన

మేమైతే ఇప్పుడైతే బయలుదేరినాం గాయస్ నేను మా అన్న మా పిన్ని వాళ్ళందరూ ఇప్పుడు కార్లు వస్తున్నాం అనమాట ఇప్పుడైతే మేము మేమైతే స్టార్ట్ అయినామన్నాం అనమాట ఆలస్ కట్టింది గా ఇక్కడైతే కుక్కలు నక్కలు అన్నీ తింటున్నాయి అనమాట పాపలు కూడా చాలా ఉన్నాయన్నమాట ఇక్కడైతే అంటే ఇప్పుడు మన బాబుని మంచిగా పోతున్నాం అనమాట అడవి రచ్చా చేసి వస్తామన్నమాట ఇప్పుడు సంజయ్ థియేటర్కి అయితే పోతున్నాం అనమాట ఒకటి శ్రీదేవి థియేటర్లనా అది ఎన్నుకోర్నమాట అలా పోతున్నామంటైజ్ మొత్తం అట్లా అలాగ అలాగ ఉందన్నమాట గైస్ మా పిన్ని నేను మా మమ్మీ మా చెల్లెలు మా అన్న మా బాబాయ్ పోతున్నాం అనమాట వినక వీడియో ఆన్ చేస్తా గైస్ ఓకేనా ప్రభాస్ గైస్ ప్రభాస్ ప్రభాస్ చూడండి વિદાવનું કેસાક ગાડછલે ઓકે બાબો વિરના રોટલો ઓકડા અના ઓકડા ديي اتا ريلي ني ديي اتا ريلي 1.7 ون ون چپا ناشن کي راجو براباندو ناشن کي راجو براباندو سو هاي گيز ايم سري کي ಬಾಹುಬಲಿ ಅನ್ನ ವ್ಯಾಸ ತಪ್ಪು ಪಟ್ಟ ಅರೇ ಎರಡು aina ve kurse <laughs> baa 2 minute ara aage ud jaa haa baobali pe haan wa hote sorry sorry babu km 90 baobali 90 baobali na pramaat aaj haa lok ka lamankada <laughs> ruke ek maka maan udche do aa shakti Who do you multimass polismar अमर <laughs> बाहुबलिन् <laughs> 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 బోనాన్ని రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను

అక్కడ ఎవరో ఎవరో యాక్చువల్లీ వేరే అంటే సెలబ్రిటీస్ కూడా వచ్చినట్టున్నారు చాలా పోలీస్ అంటే ఉండనియలేదు నేను చెప్పానికి ప్రవాసం రమ్మని అప్పుడు వచ్చింది ఖాళీలో చెప్పింది జ్యోతి నీకు నచ్చింది ఆ మూవీ ఆవియస్లీ ఫ్యాన్ కాబట్టి నువ్వేమంటావు చాలా బాగుంది చాలా బాగుంది ఇష్టం చాలా బాగుంది మధ్యలో ఏమైతుంది ఏముంట ఇంకొకడు మా పక్కన కూర్చున్నాడు ఆ డైలాగ్ రాకపోతే చెప్తున్నాడు ఏమరాలని డైలాగ్ ఇష్టం మధ్యలో ఇండియా గెలిచింది ఫైనల్ మ్యాచ్ గెలిచి బాహుబలి డైలాగ్ చెప్పరా ప్లీజ్ నాకు అన్ని డైలాగ్ మర్చిపోయినా నేర్చుకో నేర్చుకోండి రేపు స్కూల్కి ఊరండా కై సై బయ్ బాయ్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ ప్రభాస్ ప్రభాస్ ఖాన్స్ ఎంత మంది ఉన్నారో అని చెప్పేసి ఒక కమెంట్ చేయండి మాకంటే ప్రభాస్ చాలా ఇష్టం ఇష్టం వెళ్ళిపో నష్టమైన టికెట్ తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నాం వెళ్ళిపోయినా పిల్లలకు కాకపోతే చిన్న పిల్లలు కదా వారు కొంచెం ఏడుస్తున్నారు అంతే మీతో అంతా ఓకే సూపర్ క్రౌడ్ ఉంటే మీరు కూడా అప్పుడప్పుడు బయటికి వచ్చేసి మంచి మంచి సినిమా చూసి ఎంజాయ్ చేయాలి అంటే ఆ సినిమా చెడుకోవాలని పేరెంట్స్ ఉద్దేశం కానీ అది కాదు కనీసం వారంలో ఒక రిలాక్సేషన్ అయినా పిల్లలకి ఇవ్వాలి ఎప్పుడు చదువు చదువు అని లేకుండా అందుకే ఖచ్చితంగా సినిమాకి తీసుకెళ్లిపోయినా అండ్ మా చెల్లి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు సో విఆర్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఈ లైక్ అంటే ఈ వీడియోకి లైక్ షేర్ సబ్స్క్రైబ్ కమెంట్ చేయండి థ్యాంక్ యూ